Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. Pattipadu గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లాలో జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజుల బండల ప్రదర్శన నిర్వహించానండి. ఆ న్యూ క్యా అది సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి. RR bulls డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారి జత అండి. త్రినేత్ర అండి. డ్రాలో ఆరో కాడిగా ప్రదర్శన దిగబోతున్నాయండి. రుద్రనేత్ర, త్రినేత్ర, రుద్రనేత్ర అండి. డ్రాలో ఆరో కాడిగా ప్రదర్శన దిగబోతున్నాయండి. సబ్ జూనియర్ విభాగం సామ్రాట్ బసవ గిత్తలండి.
అది రాత్రి కూడా ఎడేస్తే తీసి ఆడ తీసాడు దాన్ని. అది దాని కింద తెచ్చురా, బాగుంది.
డ్రాలో ఆరో కాడిగా ప్రదర్శన దిగబోతున్నాయండి. సబ్ జూనియర్ విభాగం గిత్తలు త్రినేత్ర, రుద్రనేత్ర, సామ్రాట్ బసవ గిత్తలు.
బాని బాగా అవసరం అయితే పట్టుకుని మళ్ళీ మళ్ళీ అయిపోతుంది అమ్మాయి.
మరొక జత మీ ముందుకు వస్తానండి.
డ్రైవర్ గారు ఫోన్ చేసి నాటేస్తున్నాం మరి చేయమంటావని.
త్రినేత్ర, రుద్రనేత్ర, సామ్రాట్ బసవ బసవ సామ్రాట్ గిత్తలు జూనియర్ విభాగం గిత్తలు అండి. త్రినేత్ర, రుద్రనేత్ర సబ్ జూనియర్ విభాగం గిత్తలు డ్రాలో ఆరో కాడిగా ప్రదర్శన దిగబోతున్నాయండి.